ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తారా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథం 103వ అధ్యాయం 3వ వచనంలో, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ఈరోజు నీలో ఒక గిల్టీ ఫీలింగ్ ఉండొచ్చు. నేను పాపం చేశాను, ఏ విధంగా దేవుని యొద్దకు రావాలి? నేను ఈ దోషం చేశాను, నేను దేవునికి ఇష్టం లేని కార్యం చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడా? నేను ఏ విధంగా ప్రార్థనకు రావాలి? ఈరోజు నీ మనసులో ఒక మాట వినబడుతూ ఉంది. ఏంటి ఆ మాట? ఎంత పాపం చేసావు, దేవునికి ఇష్టం లేని కార్యం చేసావు, ఏ ముఖం పెట్టుకుని నువ్వు దేవుని సన్నిధికి వెళ్తావు? ఏ ముఖం పెట్టుకుని ప్రార్థిస్తావు? దేవుడు నీ ప్రార్థన వింటాడా? దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు అనే మాట నీ హృదయంలో వినబడుతుందా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ దోషములన్నిటినీ నేను క్షమిస్తున్నాను అని. ఎప్పుడు నీవు హృదయపూర్వకంగా వాటిని ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు, విడిచిపెట్టిన పాపం వైపు ఎప్పుడైతే నువ్వు తిరగకుండా ఉంటావో, ఆయన పాపములను ఆయన వెనుక తట్టుకు విసిరివేస్తాడట. కాబట్టి నీవు చేసిన పాపము ఏదైతే ఉందో, లేదా ఇష్టం లేని దేవునికి ఇష్టం లేని కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని దేవుని సన్నిధిలో నీ హృదయపూర్వకంగా ఒప్పుకుని విడిచిపెట్టు. ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, ఈరోజు నీ సన్నిధిలో మేము చేరామయ్యా. సజీవంగా ఉన్నామంటే నీ కృప. ఈరోజు మాటలతో బలపరచు. అవును తండ్రి, నీకు ఇష్టం లేని కార్యములు చేసాం, దయతో మమ్మల్ని మన్నించండి. మరలా వాటి జోలికి మేము పోం. ఈరోజు నీ వాక్యమును మా హృదయంలో ఉంచుకుంటున్నాం. ప్రతి పాపమును మేము ఎదిరిస్తున్నాం. ఈరోజు హృదయపూర్వకంగా ఎంతమంది బిడ్డలైతే తమ చేసిన తప్పులను నీ యొక్క పాదముల చెంత విడిచిపెడుతున్నారో, హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నారో, ప్రభువా, ఇదిగో ఇప్పుడే వారి మీద నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించి నీ రక్తముతో కడిగి ప్రభువా ఇప్పుడే పరిశుద్ధపరచమని అడుగుతున్నాం. ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, నీ ఆత్మను కుమ్మరించండి. అయ్యా, ఇదిగో ఎంతమంది బిడ్డలు తమ యొక్క హృదయంలో అయ్యా ఏ ఆశలు కలిగి ఉన్నారు, ఏ కోరికలు కలిగి ఉన్నారు, నీ వాక్యములో చిత్తములో అయ్యా మరి ఉంటే ఖచ్చితంగా వాటిని తీర్చమని, వారిని ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలు ప్రభువా ఇదిగో గర్భఫలము కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభువా ఇప్పుడే వారి గర్భములు తెరువమని యేసు నామములో ప్రభువా ప్రార్థిస్తున్నాం. గొప్ప సాక్ష్యాలు మేము వినాలి. ఖచ్చితంగా నువ్వు కార్యము జరిగించే దేవుడు. ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి వారి హృదయములను దర్శించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.